Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు మాజీ మంత్రి Malla Reddy గారు పార్టీ మారే అవకాశం ఉందా? ఎందుకంటే ఆయన అల్లుడు కాలేజెస్ మీద దాడులు, డెమాలిషన్ అవ్వడము, ఇవన్నీ ఈ పరిణామాలు ఇవన్నీ చూస్తుంటే ఆయన నేను ఎట్టి పరిస్థితుల్లో brs లోనే ఉంటాయని చెబుతున్నారు. గతంలో ఆయన టీడీపీ నుంచి brs లోకి వచ్చిన పరిస్థితి, ఆయన ఎప్పుడు మారతారు, పార్టీ మారే అవకాశం ఉంది అనేది congress అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఒక స్పెక్యులేషన్ నడుస్తున్న పరిస్థితి. మీకు ఏమనిపిస్తుంది ఒక సీనియర్ జర్నలిస్ట్గా Malla Reddy గారు నెక్స్ట్ స్టెప్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది?
అంటే ఆయన నిజానికి పొలిటీషియన్ కాదు, ఆయన business man, educational business man ఆయన.
Business man.
కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ చూసుకుంటాడు తప్ప ఈ పాలిటిక్స్కి ప్రియారిటీ ఇస్తాడని నేను అనుకోను.
ఆయన ప్రయారిటీ బిజినెస్,
ఆయన ప్రయారిటీ బిజినెస్ కాబట్టి ఆ టైంకు ఎక్కడ ఆయనకు అనుకూలత ఉంటే అటువైపు పోయే అవకాశమే. కాబట్టి ఆ టీడీపీ నుంచి గెలిచినా కానీ brs లోకి ఎందుకు వచ్చిండో దానికోసం వచ్చిండు. ఇప్పుడు టీఆర్ఎస్లో brs లోకి వెళ్ళి congress లో పోతుంటే దానికోసమే పోతాడు కదా, ఇంకేముంటుంది?
జనం జనం దీన్ని పెద్ద పట్టించుకోవట్లే, ఆయన విజయం రిజల్ట్ మటుకు ఆయనకు పాజిటివ్గానే వస్తుంది.
పట్టించుకోవడం లేదు. అంటే కొన్ని లాజిక్లు ఉన్నాయి అతని దగ్గర. అరే ఎందుకంటే ఆయన వెల్ రిచ్ ఫెలో, ఏదంటే అది ప్రజలు అడిగిన దానికి నవ్వుకుంటూ కూడా పనులు చేయడము, చేయకపోవడము, కబ్జాలు చేయడము, దానాలు చేయడము అన్నీ ఉన్నాయి. కబ్జా ఉంది, దానం ఉంది, రెండు ఉన్నాయి, బ్యాలెన్స్ అవుతుంటుంది.
అది బ్యాలెన్స్ అవుతుంది.
అదొక రకమైన రాజకీయమైనది కాబట్టి గెడ్డాన్ అవుతుండు, గెలుస్తున్నాడు, అది వేరు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే నిజంగానే ఇల్లీగల్గా ఒక రోడ్ని ఆక్యుపై చేసిన కాలేజీలో అని అంటే దుర్మార్గమే కదా అది. అదొకటి. రెండోది ఏంటంటే గతంలో ఇదే రేవంత్ మీద ఆయన చేసిన కామెంట్లు జనాలు విని నవ్వుకుంటున్నారు. ఇప్పుడు అది జ్ఞాపకం చేస్తారు,
రేవంత్ రెడ్డి ఆయన మీద ప్రెస్ మీట్ పెట్టి భయంకరంగా మాట్లాడాడు, మొత్తం అన్ని విషయాలు బయటకు పెట్టిన పరిస్థితి రేవంత్ రెడ్డి గారు.
రారా సాలే గుట్లే అని తొడలు కొట్టడం.
Malla Reddy తొడగొట్టాడు రేవంత్ రెడ్డి గారి మీద.
కాబట్టి ఇవన్నీ ఈరోజు చూస్తే జనాలు నవ్వుకోవాల్సిన పరిస్థితే. దాని ఒక పాలిటిక్స్ని ఒక కామెడీగా తయారు చేసిన Malla Reddy నిజానికి చెప్పాలంటే. కానీ అంత సీరియస్. ఈవెన్ kcr కూడా నేను పిలిస్తే పోయిండు కదా, కలిసిండు. నేను పార్టీకి రాజీనామా చేయడం లేదు, కానీ ఎంపీకి మాత్రం మేము మా కుటుంబం నుంచి ఎవరం పోటీ చేయము అని ఓపెన్గా చెప్పొచ్చు.
కానీ brs నుంచి చేయరు, కానీ congress కు వెళ్ళి కొడుకు congress నుంచి పోటీ చేసే అవకాశం ఉంది అనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది.
congress చేసేస్తాడు, జరగచ్చు. ఇప్పుడు కట్టసీ కోసం పోయిండు అతను పిలిస్తే, అతనికి నేను లేదు మేము మీ పార్టీకి రిజైన్ చేస్తున్నాము, మేము congress లో పోతున్నాము అని kcr కి చెప్పలేడు కదా. ఆయనకి ఎంత చెప్పాలనో గౌరవప్రదంగా అంత చెప్పిండు, నేను మేము పార్టీ నుంచి పోవడం లేదు, కానీ ఎంపీగా మాత్రం మేము పోటీ చేయము. దానిలోనే అర్థం ఉంది అన్నీ. ఖచ్చితంగా నేను congress కి పోతా, నా కొడుకు congress నుంచి క్యాండిడేట్ అవుతాడు అని కూడా చెప్ అనుకుని ఉండొచ్చు అతను. అది జరుగుతుందా జరగదా, కానీ అతని ఆశ మాత్రం అదే ఉంటుంది. ఎప్పుడైనా బిజినెస్లు కానీ ఎవరైనా ఖండిస్తారండి, తీసుకునేదాకా ఖండిస్తారు, టికెట్ అనౌన్స్ అయ్యేంత వరకు కూడా ఖండిస్తారు,
కానీ నో అంటున్నాడు కదా, ఆయన ఖండిస్తున్నాడు కదా, అప్పటిదాకా.
అట్లా ఎంతమంది చూడలేదు. అలా Malla Reddy
లేకపోతే అంతేనా? లేకపోతే ఆయన ఎక్కడ స్టార్ట్ అయ్యిండో పాలమీనా పూలమీనా అని ఆయన తరచూ చెప్తుంటాడు, మళ్ళీ అక్కడికే వెళ్ళిపోతాడంటారు మళ్ళీ బ్యాక్.
అన్నో నో నథింగ్, అలా జరగదు. వెల్ ఎస్టాబ్లిష్డ్ యూనివర్సిటీ, డజన్ల కొద్ది డజన్ల కొద్ది టెక్నికల్ డజన్ల కొద్ది కాలేజీలు, మామూలు విషయం కాదు కదా.
ఎందుకంటే ఇటువంటిది సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి మీమ్స్.
ఆ వ్యవస్థ చాలా పెద్ద ఎత్తున ఉంది. అంత కాకపోవచ్చు, కాస్త ఆయన అక్రమాలకు బ్రేక్ పడవచ్చు. అతను చేస్తున్న అక్రమాలు ఇదే kcr ప్రభుత్వంలో మంత్రిగా ఉండి
అంటే లాస్ట్ మినిట్లో ఆయన చేరేదాకా మనం చెప్పలేము congress లో.
ఎగ్జాక్ట్లీ చెప్పలేం చెప్పలేం కానీ అది నెగటివ్ పాయింట్ అవుతుంది congress.
ఓకే.
ఎందుకు నెగటివ్ పాయింట్ అవుతుంది అంటే Malla Reddy క్యారెక్టర్ ఏందో kcr congress కి అగెనెస్ట్గా అతను ఏమేమి మాట్లాడిండో, సరే ఈవెన్ ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ ఏం ఏం మీద మాట్లాడిండో అవన్నీ ప్రజలు విన్నాయే కదా. అంటే ఆ ధోరణి అతనిది. మళ్ళీ అదే congress లోకి పోయి రేవంత్ పక్కన కూర్చుంటే
రేవంత్ రెడ్డి కూడా మరో kcr లా అనుకుంటారు.
అది కా రే రే రేవంత్ ప్రతిష్ట దెబ్బతింటుంది, congress ప్రతిష్ట దెబ్బతింటుంది. అది ప్లస్ అయ్యేదైతే కాదు. కాకపోతే Malla Reddy సేవ్ అవుతాడు,
అది Malla Reddy కి లాభం, congress కాదు.
Malla Reddy కి లాభం, congress కి లాభం కాదు. ఆ పరిస్థితి అయితే ఉంటుంది. సరే అతను పోతాడా పోడా, పోతే టికెట్ ఇస్తారా లేదా తెలియదు. కానీ మీడియాలో వస్తున్న కథనాలు చూస్తే congress ఏ అతని కొడుకును క్యాండిడేట్గా కోరుతుంది అని
డికే శివకుమార్ని వాళ్ళు కలిశారని,
కలిశారని, వాళ్ళు congress పార్టీ కూడా అతని కొడుకును నిలబెట్టాలని ప్రయత్నం చేస్తుందని ఇటువంటి వార్తలు వస్తున్నాయి. కానీ అది డ్యామేజ్ చేసే విషయమే. నువ్వు ఎంత డబ్బున్నా గెలుస్తుండో ఓడిపోతున్నావు, that is difference. కానీ స్టేట్ వైడ్ పాలిటిక్స్ మీద congress కి ఒక బ్యాడ్ ఇమేజ్ వస్తుంది. Malla Reddy రేవంత్ రెడ్డిని ఏమన్నాడు, రారా గూట్లే అన్నాడా లేదా,
తొడగొట్టిండా లేదా,
ఏం రా సాలే అన్నాడా లేదా, తొడగొట్టిండా లేదా, అవి చూసుకుంటారు. అవే కాకుండా ఇతను సరే కష్టపడే రావచ్చు Malla Reddy, నో డౌట్, బిగినింగ్లో కష్టపడే రావచ్చు.
ఓకే.
కానీ తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అతడు చేసిన అక్రమాలు కావచ్చు, కబ్జాలు కావచ్చు, ప్రజల నోటీసులకు పోయినాయి. మీరు అవునన్నా కాదన్నా. ఒక లేడీ ఎవరో అల్వాలో ఏదో కాలేజీ పక్కకు ల్యాండ్ ఆక్యుపై చేసినట్టు ఆమె మీడియా ముందు వచ్చి పది ఇప్పటికి పదిసార్లు చెప్పింది. కేటీఆర్ కూడా దరఖాస్తులు పెట్టినట్టు చెప్తుంది ఆమె, ఏమేమో చెప్పింది. అప్పుడు ఏమైంది ఆమె గతి తెలియదు. ఇటువంటి ఎన్నో కేసులు ఉన్నాయి. అంటే నువ్వు ఒక మంత్రిగా ఉండి ఇన్ని కబ్జాలు చేస్తే ల్యాండ్లు అది అన్నీ ప్రజల దృష్టిలో ఉన్నాయి కదా, మాసిపోవు కదా అవి. ఇప్పుడు నువ్వు congress లోకి రాగానే పవిత్రం అయిపోవు కదా. అంటే congress బ్లేమ్ అవుతుంది దాంతో. వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు, డబ్బులు ఉన్నాయిలే ప్రజలు అవన్నీ ఏం పట్టించుకుంటే డబ్బులు తీసుకొని ఓటేస్తారని congress కూడా అనుకుంటే వాళ్ళ దరిద్రం అది. ఎంత డబ్బులు ఇచ్చినా ఏదో ఒక కారణాన మోరాలిటీ అనేది మనిషిని, మరి ఆయన దగ్గర డబ్బులు లేవా kcr దగ్గర?
అలా అయితే kcr గెలిచేవాడు కదా.
చెప్పలేం. అంటే నేను అనుకున్నా అది నెగిటివే కానీ పాజిటివ్ అయితే కాదు Malla Reddy congress కి జాయిన్ కావడం.
Right, okay.
సరే వాళ్ళు ఎటువంటి డిసిజన్ తీసుకుంటారో అది వేరు విషయం. కానీ.